పదిహేడు ఇరవై ఎనిమిది సార్ ప్లాట్ నెంబర్ రెండు సార్లు రాళ్ళు పాతాం రెండు సార్లు రాళ్ళు పాతి నెంబర్ కూడా ఫోన్ నెంబర్ కూడా రాసాం రాస్తే ఎప్పుడు పడగొడతారో పడగొడతారు పోలీస్ కంప్లైంట్ ఇస్తే సంవత్సరం నుంచి తిరుగుతారు మా సార్ ఆయన హార్ట్ పేషెంట్ ఆయనకి రెస్పాన్సిబుల్ లేదు మాకు ఎల్తుంటే ఇవాళరా రేపు లేరు ఆ సార్ లేరు ఈ సార్ లేరు అని పోలీసు వాడు చెప్పి పంపిస్తున్నారు మా పిల్లలు ఇద్దరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా రెస్పాన్సిబుల్ లేదు అటు విధంగా మమ్మల్ని తిప్పలు పెడుతున్నారు సార్ రెండు వేల ఎనభై ఐదులో కొన్నా మేము డిపార్ట్మెంట్ ఉమెడ్ చైల్డ్ వెల్ నుంచి తీసుకున్నాం సార్ లోన్ మీద మాకు లీగల్ గా ఎయిట్ పై నుంచి మదర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి మాకు ఎల్ఆర్ఎస్ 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 లు కూడా కట్టుకున్నాం పర్మిషన్ కూడా అప్లై చేసాం పర్మిషన్ కి అప్లై చేసిన తర్వాత మేము ఎవరెవరైతే ఎవరెవరైతే పర్మిషన్ కి అప్లై చేసినామో అప్లై చేసిన వాళ్ళ దగ్గర అడ్రస్ తీసుకొని అందరికి చిన్న చిన్న కేసులు పెట్టడం కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పేయడం ఇలాంటి చర్యలు ఎటువంటి ఎటువంటి డాక్యుమెంట్ లేకపోయినా కూడా సీనియర్ సిటిజన్స్ దాదాపుగా కవిత రెడ్డి అని మై గ్రాండ్ మదర్ వెన్ ద ఆల్ దిస్ వెంకటేష్ హెంచ్ మెన్ వెర్ క్లియర్లీ డిస్టర్బింగ్ ఆర్ పీస్ఫుల్ పొజిషన్ అండ్ క్లియర్లీ బ్రోకెన్ ద ద బౌండరీ స్టోన్స్ ఆఫ్ ద ప్లాట్ విచ్ బిలాంగ్స్ టు మై గ్రాండ్ మదర్ ప్లాట్ నంబర్ ఫోర్టీన్ సెవెంటీ త్రీ ఇట్ ఈస్ అ రిజిస్టర్డ్ ప్రాపర్టీ Out of which we have raised a complaint before the station house officer of IT Pocharam police station, stating that sir, this illegality is going on. Even she, they are coming to push my grandmother. Out of which we have raised a complaint before the station house officer. No response, sir. Not even a single response was been taken. Out of which several times, ten to twelve times, we have approached the police station physically. No response. Out of which I filed a writ petition number. Repetition number five ninety five of two thousand twenty five by name Cheruku Kavita. I have filed against the police officials this repetition, stating that I have raised a complaint before the station of the officer, but no response was been taken by the station of the officer. Out of which I have clearly declared the facts into the Honorable High Court before the Honorable Justice Vijay Santoshar bench. I have argued the matter, and the Honorable High Court clearly passed a direction to the police official, stating that the police official should not involve into the civil matter. This is order copy of it. Later on also. it is clearly evident into this cctv footages that each and every day that gundas are non stopping they are just roaming here and there this is the fact which i would like to reveal Rolling through the media i just want to beg i just want to thank itala rajender sir he is he is a he is like a welfare he is like a god for this ekachila people no leader like that supported no leader have supported like this he is a best supporter he is a best leader i have ever seen thank you so much sir thank you so much tenor వెంకటేష్ అనే మనుషులు కంటైనర్ ఇస్తారు అది ఇప్పుడు ఇదేందని అడిగితే వాళ్ళు రెండు బస్సులలో మందిని తీసుకొని వచ్చి మా పైన దాడులకు వచ్చారు రౌడీలు అందరినీ తీసుకొని వచ్చి మా పైకి వచ్చారు ఫ్లాట్ నెంబర్ నగర్ సుమారుగా ఒక నాలుగు నెలల క్రితము వెంకటేష్ అనే వ్యక్తి ఒక రెండు వందల మంది గుండాలను బస్సులలో తీసుకొని వచ్చి ఒక పదహారు వందల తొంభై ఎనిమిది అనే ఒక ప్లాట్లో కంటైనర్లు వేసి మమ్మల్ని అందరినీ భయభ్రాంతల గురి చేశారు అప్పుడు మేము హండ్రెడ్కి డయల్ చేస్తే పోలీసులు రెస్పాండ్ అయ్యి వచ్చి వాళ్ళని వెకేట్ చేయించారు మేము వెళ్ళి బయ గుండాలు మమ్మల్ని బెదిరిస్తున్నారని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది కంప్లైంట్ ఇచ్చిన తర్వాత డాక్యుమెంట్స్ ఏవైతే స్టార్టింగ్ నుంచి మదర్ డాక్యుమెంట్స్ సహా లింక్ డాక్యుమెంట్స్ సహా అన్ని జిరాక్స్లు తీసి సబ్మిట్ చేశాము ఎవరికి రైటర్ గారికి పిఎస్ రైటర్ గారు సబ్మిట్ చేశాము అయిన తర్వాత కూడా ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ అందరినీ అక్కడ అందులో మేము మా కాంటాక్ట్ నెంబర్లు రాసాము కదా ఇండివిజువల్గా ఒక్కొక్కరికి ఫోన్ చేసి మీ డాక్యుమెంట్లు అన్నీ తీసుకురండి సబ్మిట్ చేసిన తర్వాత కూడా రిపీటెడ్గా మీ డాక్యుమెంట్లు తీసుకురండి మాకు ఏంటంటే మేము అడిగాము మాకు కంటైనర్లు వేసినందుకు వాళ్ళ పైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి మేము అడిగాము వాళ్ళపైన యాక్షన్ తీసుకోకుండా మా డాక్యుమెంట్లు ఏంటండి లైవ్ కూడా చూపించాం కంటైనర్లు వేసిన లైవ్ కూడా మేము చూపించిన తర్వాత కూడా కొంచెం వాళ్ళు ఒకటే అడిగారు మాకు మీ పెట్టినటువంటి కంటైనర్లను మేము రిమూవ్ చేసాం కదండి ఇక మీరు కేసు విత్డ్రా చేసుకోండి లేకపోతే రిపీటెడ్గా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర చాలా డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు సబ్మిట్ చేశారు మీరు చెప్ చేయండి మేము ఇచ్చిన తర్వాత కూడా మమ్మల్ని రిపీటెడ్గా రిపీటెడ్గా అని చెప్పేసి మీరు కేసు విత్డ్రా చేసుకోరు అని చెప్పేసి చెప్పారండి ఎక్కడ ఆలూరు వెంకటేష్ అప్సిగూడలో ఉంటారు అని రియల్ ఎస్టేట్ బిల్డర్స్ ఎయిటీ సెవెన్ లో ఆయన లేఅవుట్ అండి ఆ తర్వాత టూ థౌసండ్ ఫైవ్ లో ఆయన ఓపెన్ వెకెంట్ ల్యాండ్స్ అన్నింటినీ మళ్ళీ ఓనర్ల వారసుల ద్వారా ఓనర్ల ద్వారా కాకుండా వారసుల ద్వారా ఆయన ఒక అగ్రికల్చర్ ల్యాండ్ కింద ఒక నలభై ఏడు ఎకరాలు రిజిస్టర్ చేయించుకొని డాక్యుమెంట్ సృష్టించుకొని ప్లాట్ హోల్డర్స్ పైన దౌర్జన్యం ఇవాళ కూడా జరిగిన వాళ్ళ రౌడీలు అండి మా దగ్గర ప్లాట్ పేపర్స్ ఉన్నాగానే మమ్మల్ని నిలవడంకుండా వాళ్ళ దగ్గర ఏమీ లేవు మీరు ఎందుకు అని అడిగితే కూడా వాళ్ళకి మీకు ఇక్కడ అర్హత లేదు మీరు నిలబడద్దు చెప్పి మమ్మల్ని బెదిరించి మమ్మల్ని గెంటేపిస్తారు వాళ్ళని మాత్రం ఏమంటలేదు ఎవరు మేము అడిగితే మాత్రం మమ్మల్ని బెదిరిస్తున్నారు ఈ అంతా వెంకటేశ్వర నిలబడి వాళ్ళకి అసలు పత్రం లేదు మా దగ్గర డాక్యుమెంట్స్ పేపర్స్ ఉన్నాయి లింకులు ఉన్నాయి ఎయిటీఫై నుంచి అయినాయి ప్రతిసారి రిజిస్ట్రేషన్ మీ ఫీజులు కట్టి అన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా మేము ఈరోజు మా ఫ్లాట్లలో ఇలో హక్కు కోల్పోయినాం సో ఇది చేసేదంతా బిల్లర్ వెంకటేశ్వరం గుండాల పెట్టించి మమ్మల్ని భయప్రాంతాలకు గురి చేపించి లాస్ట్ టైం అన్నట్టుగా ఒక రెండు బస్సుల నిండా వంద మందిని తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ కొట్టిద్దామని జేసీబులు తీసుకొచ్చి ఈ పరాటిగోడలన్నీ కూలగొట్టి ఇది అగ్రికల్చర్ ల్యాండ్ అని చెప్పి దున్నిద్దామని చెప్పి ప్లాన్ అప్పుడు కొంచెం పిఎస్ సపోర్ట్ తోటి వాళ్ళని నిలగొట్టడం జరిగింది తర్వాత కూడా ఇది కంటిన్యూ జరుగుతూనే ఉంది సో దీన్ని మీరు కొంచెం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నారు ఇరవై ముప్పై ఇరవై ముప్పై మంది కలిసి అందరం కంప్లైంట్ అయ్యడం జరిగింది అక్కడ కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసు వాళ్ళు ఏం చేశారంటే అతని మీద యాక్షన్ తీసుకోకుండా మీరు ఎక్కడ ఉంటారు మీరు మీ అడ్రస్ ఎక్కడ మీరు మీరు ఎక్కడ నుంచి వచ్చారు అని చెప్పేసి మా అడ్రస్ తీసుకోవడము ఇక్కడ మీ సిటీ అనా లేకపోతే విలేజా అని చెప్పేసి అక్కడ అడ్రస్ అడగడము మా ఫోన్ నెంబర్లు అడగడము మీరు ఇక్కడ పోయి రండి అని చెప్పడము అరే ఎందుకు సార్ పేస్ కింద మేము కంప్లైంట్ ఇచ్చినాము కదా కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి సార్ మేము అందరం కలిసి కంప్లైంట్ గ్రూప్ గా కంప్లైంట్ ఇచ్చినాము వారిని తీసుకోవాలంటే లేదు కేసు స్ట్రాంగ్ చేయడానికి మీ అడ్రస్ అడుగుతున్నాం అని చెప్పేసి ఇట్లా ఇట్లా చేయడం వల్ల మేము కొట్టడము చెప్పి సంపేస్తాము జేసీబీ పెట్టినా కూడా లాస్ట్ టైం వీడియోస్ ఉన్నాయి తోటి మీకు జేసీబీస్తామని జేసీబీ కూడా వెనక్కి పంపించిన రోజులు ఉన్నాయి వాళ్ళ మనుషులు తను మళ్ళీ ఎదురుగా వచ్చి మాట్లాడతాడు అంటే లేదు తన దగ్గర ఉన్న పేపర్ లేవు మా దగ్గర ఉన్న పేపర్స్ నీ దగ్గర ఉన్న పేపర్స్ కూర్చొని మాట్లాడదామంటే అంటే ముందుకు రాడు ఇట్లా మనుషులని పెట్టి బెదిరించి మమ్మల్ని భయ గురి చేస్తారు ఓనర్ ఎంత మంది ఓనర్స్ ఉన్నా కూడా ఎప్పుడో ఎప్పుడైతే ఇంతమంది ఉండం కదా వంద మంది అయితే ఉండం కదా ఒకరిద్దరు ఉంటే బెదిరిస్తుండో వాళ్ళు వాళ్ళు గెలిచేసి వెళ్ళిపోతారు వంద మంది ఉన్నప్పుడు రావట్లేదు వాళ్ళు మేము మాట్లాడదాం అంటే అసలు లేదు భయపెట్టియడం ఎంతసేపటికి మీ ల్యాండ్ కాదు మీ లేదు వాళ్ళ దగ్గర పేపర్సే లేవు అసలు వాళ్ళ దగ్గర ఏం పేపర్ ఉంది మీరు ఎవరు అంటే మేము ఎంప్లాయీస్ అంటారు ఎంప్లాయీస్ ఎవరికి ఎంప్లాయీస్ అంటే ఐడి చూపించండి ఐడి లేదు ఏమి గుండాలకు ఎంప్లాయిస్ ఉంటారు ఒక ఎంప్లాయీస్ ఆయన ఎంప్లాయీస్ అంట వాళ్ళ మనుషులు వాళ్ళు గుండాలు రౌడులు నెల జీతం తీసుకొని మేము రెక్కల ముక్కలు కష్టం చేసుకొని మేము నెల నెల కూడా పెట్టుకుని కొనుక్కుంటే ఫ్లాటు ఆయన నెల జీతం ఇచ్చి ఆయన కాపాడుకుంటున్నారు మేమేమో రెక్కలు కష్టం తీసుకు ఈరోజు మా ఆస్తులకు భద్రత లేకుండా పోయింది సో ఇది ఎలా కాపాడుకోవాలో అర్థం అవ్వట్లేదు మాకు